అన్న ఎలా ఉంది సినిమా? బాగుంది. బాగుందా అన్న? ఏంటి సినిమా?
పర్లేదు బ్రో, బాగానే.
శంకర్ గారి డైరెక్షన్ బాగుందా?
ఓకే బ్రో, బాగుంది సినిమా.
అంటే గేమ్ అంటే మన రామ్ చరణ్ గారి త్రిబుల్ ఆర్ తర్వాత మళ్ళీ ఇదే కదా సినిమా, ఎలా ఉంది సినిమా?
బాగుందన్న, సూపర్ ఉంది. రామ్ చరణ్ కోసం చూడొచ్చు సినిమా.
చూడొచ్చు.
సినిమా మాత్రం సూపర్ ఉందన్న. మూవీ మాత్రం ఎక్సలెంట్. ఎవ్వరు ఏమన్నా కూడా ఫేక్ పెట్టినా కూడా వేస్ట్. మూవీ మాత్రం చించేసింది అసలు. First half, second half Ram Charan acting, Appanna character మాత్రం వేరే లెవెల్. మూవీకి సాంగ్స్, అప్పన్న క్యారెక్టర్. ఇంకోటి ఒక్కటేమనిపించింది అంటే హైరానా సాంగ్ పెట్టలేదు, అదొక్కటి మైనస్ అనిపించింది నాకు అంతే. ఆ సాంగ్ లేదు దాంట్లో. మామూలుగా మనకి యూట్యూబ్లో ఉంది కానీ ఆ సాంగ్ లేదు. ఆ సాంగ్ ఉంటే ఆ విజువల్స్కి ఇంకా బాగుండేది. బట్ ఓవరాల్గా మూవీ మాత్రం బ్లాక్ బాస్టర్ సూపర్ అన్న. ఈ సంక్రాంతికి బ్లాక్ బాస్టర్ రామ్ చరణ్దే.
అంటే గేమ్
సూపర్ బాగుంది. రాజకీయ పరం అంటే రియల్గా జరిగేది బాగా చూపించిండు. సినిమా మాత్రం ఎక్సలెంట్గా ఉంది, కంపల్సరీ.
గారు ఎలాగైనా
ఇలాగే చూపించారు. సెకండ్ హాఫ్ అంత, first half college days, Ram Charan dressing style, Ram Charan visuals, ఓవరాల్గా సూపర్ ఉంది మూవీ. సూపర్ ఉంది మూవీ, ఎక్సలెంట్ మూవీ. ఓవర్గా ఓవర్ యాక్టింగ్గా అలా లేకుండా రామ్ చరణ్ క్యారెక్టర్ అనేది వేరే లెవెల్గా ఉంది. సూపర్.
ఉందా? ఓకే, బాగుందా? శంకర్ గారి డైరెక్షన్ ఎలా ఉంది? శంకర్ గారి డైరెక్షన్ బాగుందా?
సూపర్
Okay, thanks. అదే సినిమా
సూపర్ అన్న, సూపర్.
సినిమా ఎలా ఉంది?
నైస్.
ఎలా ఉందా?
బాగుంది బ్రో.
ఏంటన్న సినిమా ఏంటి?
చాలా బాగుంది, సూపర్ ఉంది.
యాక్చువల్గా అయితే నేను రామ్ చరణ్ ఫ్యాన్.
రామ్ చరణ్ గారి ఫస్ట్ సినిమా.
మామూలుగా అయితే సినిమా రిలీజ్ కాకముందు ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి బ్రో. యాక్చువల్లీ ఇది 3 years back రావాల్సిన మూవీ, 3 years late అయిపోయింది. సో సబ్జెక్ట్ కూడా 3 years back subject. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే సినిమాని క్లీన్ సినిమాగా చూడట్లా. మాసు ఇప్పుడు దిల్ రాజు గారు చెప్పినట్టు డ్యాన్స్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, డైలాగ్ వేరియేషన్స్ ఉన్నాయి, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఈ మధ్య చూసిన సినిమాలు ఎట్లా అంటే మొత్తం మాస్ యూరేఫియా, అంటే ఒక నలుగురు ఐదుగురిని చంపేయడం, కొడితే గాల్లో ఎగరడం, ఇట్లాంటివన్నీ చూసినారు. సో శంకర్ సినిమాలు మ్యాక్సిమం ఆ రేంజ్లో ఉండవు. శంకర్ మూవీస్ అంతా ఏంటంటే క్లీన్ మూవీస్ ఉంటాయి మ్యాక్సిమం. ఒక స్క్రీన్ అనేది మొత్తం అంటే ఒక స్టోరీ ఓరియంటెడ్ కానీ మెసేజ్ ఇవ్వడం కానీ, సో ఆ టైప్లో ఉంటాయి. ఇక్కడ కావాలని కొంతమంది సినిమాని ఎంత నెగిటివ్ చేస్తున్నారంటే, సినిమా అయితే నేను రామ్ చరణ్ ఫ్యాన్ గానే చెప్తున్నా, సినిమా అయితే డీసెంట్ మూవీ. అంటే first half decent, second half super. Appanna character అయితే నాకు తెలిసి ఇంక రంగస్థలం తర్వాత అప్పన్న గురించి ఇంక చెప్పుకుంటారు అప్పన్న క్యారెక్టర్ అయితే. సో సెకండ్ హాఫ్ అయితే మనకు కావాల్సిన హై అంతా సెకండ్ హాఫ్లో ఇచ్చాడు మూవీని. ఫస్ట్ హాఫ్ ఏంటంటే డీసెంట్ మూవీ, అంటే ఎంట్రీకి ఇచ్చేయచ్చు అబ్బా పైసలు. రామ్ చరణ్ ఎంట్రీ సీన్కి ఇచ్చేయచ్చు 300 టికెట్ చెప్తున్నా కదా. కాకపోతే వచ్చిన సమస్య ఏంటంటే స్టోరీ అనేది ఫస్ట్ హాఫ్లో ఎంతవరకు అంటే క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేసేదానికి కొంచెం ఫ్లాట్ అనిపిస్తుంది తప్ప cinema first half flat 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 అని ఏం లేదు. Cinema decent movie. Second half నుంచి మాత్రం ఇంటర్వెల్ ఒక ట్విస్ట్ ఉంది, నేను స్పాయిలర్ చెప్పను దాన్ని. ఆ ట్విస్ట్కి మాత్రం పిచ్చి దిగుతుంది థియేటర్లో, ఎందుకంటే అంత ఇదిగా ఉంటుంది ఇంటర్వెల్ ట్విస్ట్ మాత్రం.
అంటే మన పవన్ కళ్యాణ్ గారిది రియల్ లైఫ్, ఆయన ఎలా
అంటే రియల్ లైఫ్ అనేది కాదు కానీ కొంచెం ఉన్నాయి, అంటే కొంచెము. సో ఆయన actually 3 years back subject, but Shankar గారు ముందుగానే ఊహించి అట్లా రాసుకున్నారేమో. బట్ పవన్ కళ్యాణ్ మాత్రం రీసెంట్ టైంలో అవే చేస్తున్నారు. సో ఎగ్జాక్ట్ అని కాదు, కొంచెం అంటే మంచి కార్యక్రమాలు సినిమాలు ఎలా అయితే చూపించాడో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనేది రియల్గా జరుగుతున్నాయి అవి. ఒక రేషన్ సంబంధించింది కానీ ఎలక్షన్ కమిషన్ అనేది ఎలా జరగాలనేది వాటి మీద. బట్ మూవీ అయితే ఓవరాల్ గుడ్ మూవీ బ్రో. కావాలని నెగిటివ్ ట్రెండ్ చేస్తున్నారు తప్ప అంత ఇదిగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సినిమాని సినిమాగా చూసే వాళ్ళకి నచ్చొద్దు బ్రో. అలా కాకుండా అల్లు అర్జున్ ఫ్యాన్స్ సపరేట్ చేసి రామ్ చరణ్ ఫ్యాన్స్ సపరేట్ చేసి కావాలని నెగిటివ్ ట్రెండ్ చేస్తే మాత్రం అది చాలా ప్రాబ్లం అవుతుంది. సినిమా మాత్రం డీసెంట్ మూవీ.
ఎన్ని సాంగ్స్ అన్న మొత్తం సినిమా?
యాక్చువల్గా అయితే మామూలుగా మనకు తెలిసినంత వరకు బయట 6 సాంగ్స్ అని చెప్పారు రిలీజ్ అయిన సాంగ్స్. బట్ సినిమాలో మాత్రం 4 సాంగ్స్ యూస్ చేశారు. నానా హైరానా అనేది సాంగ్ ఏంటంటే అది రిలీజ్ కాలేదని కొంతమంది బయట పోస్ట్ చేస్తున్నారు. ఆ సాంగ్ వచ్చిన సమస్య ఏంటంటే అది ఇన్ఫ్రారెడ్ కెమెరాతో తీశారు మూవీని, దాన్ని మా సాంగ్ని.
సాంగ్
ఆ కెమెరా ఏంటంటే సో వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ ఏమొచ్చాయో తెలియదు. When screen మీద ఎప్పుడైతే చూసుకున్నారో వాళ్ళకి ఏదో ప్రాబ్లం అనిపించినట్టుంది. సరే దాన్ని అవాయిడ్ చేయడమే బెటరు, ఎందుకంటే ఈ రోజుల్లో చిన్న స్పాయిలర్నే బాగా ఎక్కువగా ట్రెండ్ చేస్తున్నారు. సో వాళ్ళు రిస్క్ తీయదలుచుకోలేదు, అందుకోసం సాంగ్ని పక్కన పెట్టారు. దానికి కూడా సొల్యూషన్ ఏంటంటే 14th నుంచి యాడ్ చేస్తున్నారు మళ్ళీ ఆ సాంగ్ని. సో ఈ 3 days వరకే ఉండదు సాంగ్, తర్వాత మళ్ళీ 14th నుంచి ఆ సాంగ్ ఉంటుంది.
ఫైట్లు కూడా బాగానే ఉన్నాయి.
ఫైట్లు ర్యాంప్ ఉన్నాయి, ఫైట్లు ర్యాంప్ ఉన్నాయి, ఫైట్లు కానీ డైలాగ్ బ్రో.
ఓకే,
ఐఏఎస్ కలెక్టర్గా జీవించాడు బ్రో రామ్ చరణ్ మాత్రం.
ఎక్కడ మనకి 3 గంటలన్నర ఈ సినిమా మొత్తం ఎక్కడ కూడా కొంచెం కొంచెం కూడా ఎక్కడ బోర్ లేదు అసలు.
బోర్ అనేది ఉండదు బ్రో. కాకపోతే ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి వేరియేషన్స్ చూస్తున్నారు ఫ్యాన్స్.
వేరే అంటే సెకండ్ హాఫ్ నుంచి మనకి అయ్యి ఉంది.
అంటే సెకండ్ హాఫ్ అంతా హై ఉంటుంది, ఫస్ట్ హాఫ్ ఏంటంటే క్యారెక్టర్ ఇంట్రడ్యూసెస్ ఉంటాయి.
ఓకే, క్యారెక్టర్
సో అందువల్ల కొంచెం లో అనిపిస్తుంది తప్ప ఫస్ట్ హాఫ్ లో అని నేను చెప్పను బ్రో. ఎంట్రీ సీన్కి ఇచ్చేయచ్చు బ్రో పైసలు, రామ్ చరణ్ అన్న ఎంట్రీ సీన్కి ఇచ్చేయచ్చు పైసలు. ఇంకా విలన్ విషయానికి వస్తే ఎస్జే సూర్య గారు మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువే ఉంది, బట్ సూపర్గా చేశారు. రామ్ చరణ్ మాకు ఎంత ఇష్టమో ఈ సినిమాతో ఎస్జే సూర్య గారిని ఇంకొంత ఎక్కువ అభిమానిస్తున్నాం, అంత ఇదిగా చేశారు ఈ సినిమాలో ఎస్జే సూర్య గారు.
బాగుంది టోటల్గా.
చాలా బాగుంది మూవీ అయితే, good movie bro, correct movie. ఏంటంటే ఫ్యామిలీ ఎంటర్టైనరు, ఫైట్ మాస్ కావాల్సిన వాళ్ళకి మాస్ ఉంది, డైలాగ్స్ కావాల్సిన వాళ్ళకి డైలాగులు ఉన్నాయి, డ్యాన్స్ కావాల్సిన డ్యాన్స్ చాలా రోజుల తర్వాత మా చరణ్ అన్న డ్యాన్స్ వేసాడు బ్రో ఈ సినిమాలో.
ఓకే, ఈ సినిమాలో
ఎందుకంటే RRRలో నాటు సాంగ్ తప్ప ఇంక మళ్ళీ మనం డ్యాన్స్ చూడలే. ఇంకా తర్వాత వచ్చిన ఆచార్యలో కూడా ఓకే ఓకే అని గ్యాప్ వచ్చింది, 3 years gap వచ్చింది.
చాలా రోజులు మధ్యలో గ్యాప్ వచ్చింది, RRR తర్వాత మళ్ళీ
సో 3 years తర్వాత మళ్ళీ మేము డ్యాన్స్ చూసుకుని ఈ సినిమాలో అన్న చరణ్ అన్నది
మాత్రం పట్టించుకోమండి, సినిమా మాత్రం బాగుందన్న.
అస్సలు పట్టించుకోకండి.
ఒక్క ఐఏఎస్ ఐపీఎస్ ఐఏఎస్ ఎట్లా ఉండాలో మెయిన్ బాగా చూపించాడు. ఐఏఎస్ క్యారెక్టర్ అనేది చాలా బాగా వచ్చిందన్న.
అంటే శంకర్ గారిది కానీ శంకర్ గారిది డైరెక్షన్లో రామ్ చరణ్ది చాలా లేటెస్ట్గా వచ్చినా కానీ మంచి
చాలా లేటెస్ట్ వచ్చినా సరే సినిమా మాత్రం బాగుంది. శంకర్ గారి డైరెక్షన్ అయిపోయింది, రామ్ చరణ్కి లేదు హిట్ లేదు అన్నవాడికి చూపించాడు.
ఓకే, మంచి
మంచి క్యారెక్టర్, ఐఏఎస్ క్యారెక్టర్ మాత్రం చాలా బెటర్.
ఐఏఎస్ క్యారెక్టర్. ఓకే, పర్లేదు.
అప్పన్న క్యారెక్టర్ మాత్రం హైలైట్ అన్న, సినిమాకి హైలైట్.
బ్రో. శంకర్కి చెప్పి మరీ కంబ్యాక్ ఇచ్చాం బ్రో మెగా ఫ్యాన్స్, ఇది మాత్రం పక్కా. శంకరు తెలుగు ఇండస్ట్రీ సైడ్ కాలర్ ఎగరేసుకొని చెప్పుకుంటాడు రామ్ చరణ్తో సినిమా తీసాయని, ఎందుకంటే అంత బాగా చెప్పి మరీ కంబ్యాక్ ఇచ్చాం శంకర్ మూవీకి.
దిల్ రాజు అసలు భయపడాల్సిన అవసరమే లేదు బ్రో. అంటే నేను అనకూడదు, నాకు ఫ్లోలో వచ్చేస్తుంది. ఎంత నెగిటివ్ ట్రెండ్ చేసుకుంటారో చేసుకోండి. మాకు బాబా కళ్యాణ్ బాబాయ్ ఉన్నంత వరకు, చిరంజీవి ఉన్నంత వరకు, మాకు మా రామ్ చరణ్ ఉన్నంత వరకు మమ్మల్ని ఆపేవాళ్ళు లేరు.
భయం లేదు, లేరు,
అది సినిమా పరంగా. ఇంకోటి కూడా నేను వాళ్ళ మీద నెగిటివ్తో చెప్తున్నాను కాదు, సినిమాని మేము తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బానిసలము, సినిమా పరంగానే చెప్తున్నాం. మేము ఇప్పుడు పుష్ప వచ్చింది ఆదరించాం, పుష్ప బాగుంది కాదంట్లా, కానీ మాకు ఆ నెగిటివ్ ట్రెండ్ వద్దు, మాకు వద్దు. సినిమా బాగుందంటే బాగుందని చెప్తాం, లేదంటే లేదని చెప్తాం, అంతే.
లేదంతే.
సినిమా మాకు నచ్చింది బ్రో, అది.
Thank you.
Yeah.
ఏంది మరి మ్యూజిక్ తమన్ అయ్యి పర్లే,
మ్యూజిక్ సినిమాకి మ్యూజికే ప్లస్ పాయింట్ అన్న.
మ్యూజిక్ ప్లస్
మ్యూజిక్ కొట్టినట్టు అసలు తమను ఏ మూవీకి అట్లా ఇట్లా కొట్టాడు. వకీల్ సాబ్ తర్వాత ఎట్లయితే కొట్టాడు మ్యూజిక్ వకీల్ సాబ్కి సేమ్ రిపీట్. ఈ సినిమాకి మ్యూజిక్ అయితే హైలైట్, బీభత్సం ఉంది. కాకపోతే ఒక సాంగ్ తీసేశారు, అదొక్కటి కొంచెం మైనస్ అయింది. సినిమాకి మ్యూజిక్ మాత్రం హైలైట్ బాగుంది.
మీకైతే
ఇంటర్వెల్ ముందర ఒక 15 minutes scenes ఉంటేనా హైలైట్ అన్న, బీభత్సం ఇచ్చిన. తర్వాత అప్పన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో ఒక రంగస్థలంలో ఈ చిట్టిబాబుని ఏ విధంగా చూసామో అదే విధంగా ఈ అప్పన్న క్యారెక్టర్లో చూసుకున్నాం మనం. చాలా బాగుంది. నెగిటివ్ ట్రోల్స్ అసలు పట్టించుకునేదే లేదు, చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు. సినిమా చూశాక రివ్యూ చెప్పమానండి, సినిమా చూశాక రివ్యూ చెప్తే బాగుంటుంది. సినిమా మాత్రం హైలైట్ భయ్యా, చాలా అంటే చాలా బాగుంది సినిమా. పొద్దున్నే షో చూశాను, మళ్ళీ సెకండ్ షో చూశాను, సినిమా హైలైట్ ఉంది. ఫ్యాన్ పరంగా అయితే చెప్పట్లే, నేను చెప్తున్నా, సినిమా ప్రకారం మాట్లాడుతున్నా.
ఓకే, సినిమా ప్రకారం.
సినిమా మాత్రం బాగుంది, చాలా బాగుంది సినిమా.
అన్న మూవీ ఎలా ఉంది? మూవీ?
బాగుంది.